నమస్తే మిత్రమా, welcome back to Qaleel Master YouTube channel. This is your Qaleel Master maths expert. గత వీడియోలో మనం భాజనీయత నియమాలు సూత్రాల గురించి నేర్చుకున్నాము. అందులో డీటెయిల్గా రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు ఇలాంటి అంకెలతో ఏ విధంగా భాజనీయత నియమాలు సాధ్యమవుతాయి, వాటిని ఏ విధంగా సాధించాలి అనేటువంటివి కొన్ని ప్రశ్నలు తీసుకొని చేశాం మిత్రమా. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకు నేరుగా ప్రశ్నలు అనేటివి ఇవ్వడు. మరి ఎలాంటి ప్రశ్నలు ఎలా తిప్పి అడుగుతాడు, వాటిని మనం ఏ విధంగా సాధించాలి అనేది ఈ వీడియోలో నేర్చుకుందాం. దానికంటే ముందు మనం గత వీడియోలో డీటెయిల్గా నేర్చుకున్నటువంటి టాపిక్ని షార్ట్ చేస్తూ కొంత ఎక్స్ప్లెనేషన్ తీసుకొని దాని ద్వారా మనం ప్రాబ్లం కూడా సాల్వ్ చేద్దాం. So let's start the class. భాజనీయత సూత్రాల్లో మొట్టమొదటిగా మనం నేర్చుకున్నటువంటి సంఖ్య రెండు. రెండు యొక్క భాజనీయత నియమం ఏమిటి? ఏదైనా ఒక సంఖ్య ఇచ్చినప్పుడు అది రెండుచే భాగించబడుతుందా లేదా అనేది చూడాలి అని అంటే ఆ ఇచ్చినటువంటి సంఖ్య సరి సంఖ్య అయి ఉండాలి. అప్పుడు అది రెండుచే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇక రెండవ అంకె ఏమిటంటే మూడు యొక్క సూత్రము. ఈ మూడు నియమం ఏంటి? ఏదైనా ఒక సంఖ్య ఇచ్చినట్లయితే ఆ సంఖ్య యొక్క అంకెల మొత్తము మూడుచే భాగించబడాలి. అప్పుడు ఆ ఇచ్చిన సంఖ్య మూడుచే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఆ తర్వాత మనం నేర్చుకునేది ఏంటంటే నాలుగు మిత్రమా. ఇక నాలుగు ఏంటి? నాలుగు యొక్క భాజనీయత సూత్రం ఏమిటి? ఏదైనా ఒక సంఖ్య ఇచ్చినప్పుడు అందులోని ఒకట్ల స్థానం మరియు పదుల స్థానం ఈ రెండు అంకెల సంఖ్యను తీసుకొని దానిని నాలుగుచే భాగించాలి. ఒకవేళ ఆ రెండంకెల సంఖ్య నాలుగుచే భాగించబడితే ఇచ్చినటువంటి పూర్తి సంఖ్య నాలుగుచే నిశ్శేషంగా భాగించబడుతుంది అని చెప్పవచ్చు. ఇక ఐదులోకి వద్దాం. ఇది చాలా సునాయాసం మిత్రమా. ఐదు అని అంటే ఏంటి? ఏదైనా ఒక సంఖ్యలో ఒకట్ల స్థానంలో సున్నా అయినా ఉండాలి లేదా ఐదైనా ఉండాలి. అప్పుడు ఆ సంఖ్య ఐదుచే నిశ్శేషంగా భాగించబడుతుంది. నెక్స్ట్ ఆరు. ఈ ఆరు యొక్క భాజనీయత సూత్రం ఏంటి? ఆరు యొక్క కారణాంకాలు రెండు మరియు మూడు. కాబట్టి ఇచ్చినటువంటి సంఖ్య రెండు చే భాగించబడాలి మరియు మూడు చే భాగించబడాలి. ఆ ఇచ్చిన సంఖ్య రెండు చే భాగించబడి మూడు చే కానిచో అప్పుడు అది ఆరు చే కూడా భాగించబడదు. కాబట్టి కండిషన్ ఏంటి మిత్రమా? అది ఖచ్చితంగా రెండు చే భాగించబడాలి, మూడు చే భాగించబడాలి, అప్పుడే ఆరు చే భాగించబడుతుంది.
ఇక ఏడులోకి వద్దాం మిత్రమా. దీని గురించి డీటెయిల్గా మనం డిస్కస్ చేసుకున్నాం మిత్రమా ప్రీవియస్ వీడియోలో. మీకు పూర్తిగా కావాలి అని అంటే మీరు ఆ వీడియో కూడా చూడండి. ఏడు యొక్క భాజనీయత సూత్రం ఏంటి? ఏదైనా ఒక సంఖ్య ఇచ్చినట్లయితే అందులోని ఒకట్ల స్థానాన్ని రెట్టింపు చేసి మిగిలిన అంకెల సంఖ్య ఏదైతే ఉందో అందులో నుండి ఈ రెట్టింపు చేసిన సంఖ్యను తీసివేయాలి. ఆ వచ్చిన భేదము ఏడుచే భాగించబడితే అప్పుడు ఇచ్చిన సంఖ్య కూడా ఏడుచే భాగించబడుతుంది. అయినా మీకు అర్థం కాకపోతే దీని గురించి క్లియర్గా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కాబట్టి అది చూడండి మిత్రమా. ఇక ఎనిమిదిలోకి వద్దాం. ఎనిమిది కూడా ఈ నాలుగు మాదిరిగానే చేయాలి. కాకపోతే నాలుగు యొక్క భాజనీయత సూత్రంలో ఏం చెప్పుకున్నాం? ఒకట్ల మరియు పదుల స్థానంలోని అంకెలు, ఈ రెండు అంకెలను తీసుకొని అది నాలుగు చే భాగించబడుతుందా లేదా చూస్తాము. అదే ఎనిమిదికి వచ్చినట్లయితే ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం, ఈ విధంగా మొదటి మూడు అంకెల సంఖ్యను తీసుకొని అది ఎనిమిది చే భాగించబడుతుందా లేదా చూడాలి. అయితే ఈ భాజనీయత సూత్రం చేసేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు అభ్యర్థులు అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మిత్రమా. ఇక తొమ్మిదికి వద్దాం. ఈ తొమ్మిది అనేది ఏంటి మిత్రమా? మూడు యొక్క భాజనీయత సూత్రం ఏ విధంగా ఉందో తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం కూడా అలాగే ఉంటుంది. ఇచ్చిన సంఖ్య యొక్క అన్ని అంకెలను కూడాలి. వచ్చిన మొత్తము తొమ్మిది చే భాగించబడితే ఇచ్చిన సంఖ్య కూడా తొమ్మిది చే భాగించబడుతుంది. అంతే మిత్రమా, that's it. ఇక పదిలోకి వద్దాం మిత్రమా. పది అనేది కూడా చాలా ఈజీ మిత్రమా. ఏదైనా సంఖ్యలో ఒకట్ల స్థానంలో సున్నా ఉంటే అది తప్పనిసరిగా పదిచే భాగించబడుతుంది, అంతే. ఇక మిగతా ఏ విలువలు పదిచే భాగించబడవు. ఇక చివరికి పదకొండు గురించి డిస్కస్ చేసుకున్నాం మిత్రమా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏదైనా ఒక సంఖ్య ఇచ్చారనుకోండి మిత్రమా, అప్పుడు ఈ ఆల్టర్నేట్ విలువలను మనం కూడాలి. ఆ తర్వాత ఈ ఆల్టర్నేట్ అంటే సరి స్థానాలలోని విలువలను బేసి స్థానాలలోని విలువలను రెండింటిని వేరువేరుగా కూడాలి. వచ్చిన రెండు మొత్తాలను తీసివేయాలి. ఆ భేదము పదకొండు చే భాగించబడితే ఆ సంఖ్య కూడా పదకొండు చే భాగించబడుతుంది. ఈ విధంగా మనం నేర్చుకున్నాం మిత్రమా. అయితే వీటిపై కొన్ని ప్రాబ్లమ్స్ కూడా మనం చేసాము. కాకపోతే ఇంకొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవే విధంగా ఉన్నాయంటే డైరెక్ట్గా అడగకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇండైరెక్ట్గా అడుగుతున్నాడు. వాటిని ఏ విధంగా సాధించాలనేది ఈ వీడియోలో నేర్చుకుందాం.
ఇక చూడండి మిత్రమా, ఇప్పటి వరకు మనము డైరెక్ట్ భాజనీయత నియమాలు అనేది నేర్చుకున్నాము. ఇప్పుడు ఏం చేయాలంటే ఇచ్చినటువంటి క్వశ్చన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలనేది చూద్దాం. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్న ఏంటో చూద్దాం మిత్రమా. క్రింది వానిలో ఎనిమిది చే నిశ్శేషంగా భాగించబడని సంఖ్య ఏది? అయితే చూడండి మిత్రమా, ఇక్కడ ఇంటూ ఉంది. ఎనిమిది చే భాగించబడేటువంటిది అని అంటే ఇక్కడ ఎనిమిది ఆల్రెడీ ఉంది కాబట్టి ఇది ఎనిమిది చే నిశ్శేషంగా భాగించబడుతుంది. కాబట్టి ఇది కాదు, ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటి మిత్రమా, భాగించబడని. ఇక్కడ ఎనిమిది ఉంది కాబట్టి ఇది నిశ్శేషంగా భాగించబడుతుంది. పది ఘాతం మూడు అని అంటే ఏమని రాసుకోవచ్చు మిత్రమా, వెయ్యి అని రాసుకోవచ్చు. ఈ వెయ్యి కూడా ఎనిమిది చే నిశ్శేషంగా భాగించబడుతుంది మిత్రమా, కాబట్టి దీన్ని కూడా పక్కన పెడదాం. ఇందులో వద్దాం మిత్రమా. ఇక్కడ కూడా మనం ఏం చేయాలంటే పది ఘాతం ఐదు, పది ఘాతం నాలుగు, పది ఘాతం మూడు. ఇందులో పది ఘాతం మూడును మనం కామన్ తీసుకోవచ్చు మిత్రమా, ఎందుకంటే ఈ అన్నిట్లలో తక్కువ ఘాతం ఇది ఉంది, మరియు ఇక్కడ కూడా పది ఘాతం మూడు, ఇక్కడ కూడా పది ఘాతం మూడు ఉంటుంది. ఇప్పుడు పది ఘాతం మూడు కామన్ తీస్తే పది స్క్వేర్ అవుతుంది మిత్రమా, ఎందుకంటే భూములు సమానం కాబట్టి ఘాతాలను కూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ పది ఘాతం ఒకటి అవుతుంది మిత్రమా, మూడు ప్లస్ ఒకటి నాలుగు ప్లస్ ఒకటి. అయితే ఇక్కడ పది ఘాతం మూడు ఇక్కడ వచ్చినటువంటి విలువ వచ్చింది మిత్రమా, అంటే వెయ్యి ఇంటూ ఇక్కడ ఏమవుతుంది మిత్రమా, వంద ప్లస్ పది ప్లస్ ఒకటి. అయితే ఇక్కడ ఏమొచ్చినా మనకు సంబంధం లేదు మిత్రమా. ఇక్కడ ఇంటూ ఉంది మరియు వెయ్యి అనేది ఎనిమిది చే నిశ్శేషంగా భాగించబడుతుంది కాబట్టి ఇది కూడా ఎనిమిది చే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇక ఇందులో వద్దాం మిత్రమా, ఈ ప్రాబ్లం చేసినట్లే ఇక్కడ కూడా చేద్దాం. అయితే ఇక్కడ నాలుగు కామన్ తీయవచ్చు, అప్పుడు ఏమవుతుంది మిత్రమా, నాలుగు స్క్వేర్, ఇక్కడ నాలుగు వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది. మీరు కూడా చెక్ చేసుకోండి మిత్రమా. అయితే మనకు వచ్చింది ఏంటి, నాలుగు. ఈ నాలుగు అనేది ఎనిమిది చే నిశ్శేషంగా భాగించబడదు కాబట్టి మనకు కావాల్సినటువంటి ఆప్షన్ డి, అదే ఆన్సర్ మిత్రమా. సో ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి. ఇక రెండో ప్రశ్నలోకి వద్దాం. క్రింది వానిలో నాలుగు చే నిశ్శేషంగా భాగించబడని సంఖ్య ఏది? నాలుగు చే నిశ్శేషంగా భాగించబడని సంఖ్య ఏది? చూద్దాం మిత్రమా. ఇది కూడా ఇంతకుముందు ప్రాబ్లం లాగానే. ఇప్పుడు ఇందులో ఏం కామన్ తీయొచ్చు, రెండు ఘాతం మూడు అనేది కామన్ తీయొచ్చు. నేను ఇప్పుడు మొత్తం ప్రాబ్లం చేయట్లేదు మిత్రమా, జస్ట్ గెస్ చేస్తూ మనం ఆన్సర్లు చేద్దాం. ఇక్కడ ఇచ్చిన ప్రశ్న ఏంటి, నాలుగు చే, కాబట్టి ఇక్కడ రెండు క్యూబ్ అనేది మనం కామన్ తీయొచ్చు. ఈ రెండు క్యూబ్ అనేది కామన్ తీసినప్పుడు ఏమవుతుంది మిత్రమా, ఎనిమిది వస్తుంది. ఈ ఎనిమిది అనేది నాలుగు చే నిశ్శేషంగా భాగించబడుతుంది, అంతే మిత్రమా. తర్వాత ఏమొస్తున్నాయని మనకు అనవసరం. ఇప్పుడు ఈ నెంబర్లో చూద్దాం. ఇక్కడ కూడా అన్నిటికంటే చిన్నదేంటి, ఇక్కడ కూడా అన్నిటికంటే చిన్నది ఏది? రెండు స్క్వేర్ అంటే నాలుగు. ఇప్పుడు ఈ నాలుగు కామన్ తీసినప్పుడు మనకు ఒక విలువ అనేది ఇక్కడ వచ్చేస్తుంది మిత్రమా. అయితే ఈ నాలుగు అనేది నాలుగు చే నిశ్శేషంగా భాగించబడుతుంది కాబట్టి ఇది కూడా కాదు. ఇక ఇందులోకి వద్దాం మిత్రమా. ముప్పై రెండు స్క్వేర్ అంటే ముప్పై రెండు ఇంటూ ముప్పై రెండు రాయనవసరం లేదు. దీన్ని ఏం చేయాలంటే నాలుగు ఘాతం ఏమైనా వస్తుందా చూడాలి. చూద్దాం మిత్రమా. ఒకవేళ అలా కాకపోతే ముప్పై రెండుని ఏమని రాసుకోవచ్చు? నాలుగు ఎనిమిదిలో ముప్పై రెండు అని రాసుకోవచ్చు, హోల్ స్క్వేర్ సరిపోతుంది మిత్రమా. ఇది చాలు మనకు. ఇప్పుడు ఇక్కడ నాలుగు అనేది వచ్చింది కాబట్టి దీన్ని నాలుగు స్క్వేర్ అని రాసుకోవచ్చు, దీనిని ఎనిమిది స్క్వేర్ అని రాసుకోవచ్చు. ఈ ఎనిమిది మళ్ళీ నాలుగు ఇంటూ రెండు అని కూడా రాసుకోవచ్చు మిత్రమా. కాబట్టి ఇది నాలుగు చే భాగించబడుతుంది. అయితే ఇక్కడ మనం గమనించినటువంటిది ఏంటి? మొదటిది, రెండవది, మూడవది, మూడు నాలుగు చే భాగించబడుతుంది కాబట్టి ఇదే రైట్ ఆన్సర్. అయినా ఒకసారి చూద్దాం మిత్రమా. రెండు ఘాతం ఒకటి అనేది చిన్నది, రెండు ఘాతం ఒకటి మనం కామన్ తీస్తే ఏదో ఒక విలువ వస్తుంది. అంటే రెండు అనేది నాలుగు చే భాగించబడదు. కాబట్టి క్రింది వానిలో నాలుగు చే భా నిశ్శేషంగా భాగించబడిన సంఖ్య ఏది అంటే రెండు ఘాతం ఒకటి ప్లస్ రెండు స్క్వేర్ ప్లస్ రెండు క్యూబ్. ఇదే ఆన్సర్ మిత్రమా. ఇక ఈ రెండు ప్రశ్నలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి మిత్రమా. చాలామంది అభ్యర్థులు ఇలాంటి ప్రశ్నల్లో పొరపాటు చేస్తారు. అంతేకాకుండా తమ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇక్కడే వృధా చేస్తారు. అయితే ఈ క్వశ్చన్స్ ఏమున్నాయనేది చూద్దాం. పది ఘాతం వెయ్యి మైనస్ ఒకటి అను సంఖ్య క్రింది వానిలో దేనిచే నిశ్శేషంగా భాగించబడుతుంది? పది, తొమ్మిది, పదకొండు, తొమ్మిది మరియు పదకొండు. అదేవిధంగా పది ఘాతం తొమ్మిది వందల తొంభై తొమ్మిది మైనస్ వన్ అను సంఖ్య క్రింది వానిలో దేనిచే నిశ్శేషంగా భాగించబడుతుంది? సేమ్ ఆప్షన్స్ ఉన్నాయి మిత్రమా. అయితే ఇలాంటి ప్రశ్నలు ఏ విధంగా సాధించాలనేది చూద్దాం. ఎప్పుడైనా గుర్తుంచుకోండి మిత్రమా, పది ఘాతం ఒక సరి సంఖ్య మరియు మైనస్ ఒకటి వచ్చిందనుకోండి, ఖచ్చితంగా అది తొమ్మిది మరియు పదకొండుతో భాగించబడుతుంది. అంతే మిత్రమా, సూటిగా రాసేయాలి మనం, ఎటువంటి క్యాల్కులేషన్ అవసరం లేదు. మరోసారి చెప్తున్నాను మిత్రమా, పది ఘాతం సరి సంఖ్య మైనస్ ఒకటి వచ్చిందనుకోండి, అప్పుడు అది తొమ్మిది మరియు పదకొండుచే నిశ్శేషంగా భాగించబడుతుంది. అదేవిధంగా పది ఘాతం బేసి సంఖ్య మైనస్ ఒకటి అను సంఖ్య క్రింది వానిలో దేనిచే నిశ్శేషంగా భాగించబడుతుంది అంటే తొమ్మిదిని సెలెక్ట్ చేయాలి మిత్రమా. అంతే. ఈ విధంగా మనం ఆన్సర్స్ అనేది సెలెక్ట్ చేయాలి. అయితే ఇప్పుడు నేను చెప్పాను, మీకు గుర్తుంటుంది.
ఎలా? పది ఘాతం సరి సంఖ్య మైనస్ ఒకటి అంటే తొమ్మిది మరియు పదకొండు చే నిశ్శేషంగా భాగించబడుతుంది. పది ఘాతం బేస్ సంఖ్య మైనస్ ఒకటి అంటే తొమ్మిది చే నిశ్శేషంగా భాగించబడుతుంది. మీరు ఎగ్జామ్లోకి వెళ్ళి కూర్చున్నారు, ఇప్పుడు మీ కన్ఫ్యూజన్ ఎక్కడ స్టార్ట్ అయింది? అది సరి సంఖ్య ఉంటే ఏమవుతుంది, బేస్ సంఖ్య ఉంటే ఏమవుతుంది? ఒకవేళ అలాంటి కన్ఫ్యూజన్ ఉంటే మనం ఇండక్టివ్ మెథడ్లో చేసుకోవాలి మిత్రమా. మ్యాథమెటికల్ ఇండక్షన్ అంటే ట్రయల్ అండ్ ఎర్రర్ టైప్లో మనం చేసుకోవచ్చు. పది ఘాతం ఒకటి మైనస్ ఒకటి చేయండి మిత్రమా, ఏమవుతుంది? తొమ్మిది అవుతుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? బేసి సంఖ్యలో నుండి ఒకటి పోతే తొమ్మిది భాగించబడుతుంది, అంతే మిత్రమా, అయిపోయింది. అదేవిధంగా పది ఘాతం రెండు మైనస్ ఒకటి తీసుకోండి మిత్రమా. పది ఘాతం రెండు ఏమవుతుంది? హండ్రెడ్ మైనస్ వన్ అంటే తొంభై తొమ్మిది. ఈ తొంభై తొమ్మిది అనేది తొమ్మిది భాగించబడుతుంది మరియు పదకొండు కూడా భాగించబడుతుంది. కాబట్టి సరి సంఖ్య మైనస్ ఒకటి ఉంటే రెండు విలువలతో, బేసి సంఖ్య మరియు ఒకటి ఉంటే ఒక్క సంఖ్యతోనే భాగించబడుతుంది. Very simple. ఈ విధంగా మనం ప్రాబ్లమ్స్ అనేటివి చేయాలి మిత్రమా. కానీ పది ఘాతం వెయ్యి అని అంటే వెయ్యి సార్లు మనం పదిని వేసి గుణించేటువంటి అవసరం మనకు లేదు. Hope you understand my dears. This is the method to solve the problems. ఇప్పుడు ఈ ప్రశ్న చూద్దాం మిత్రమా. ఒకటి సున్నా ఆరు రెండు నాలుగు సున్నా రెండు నాలుగు ఏడు ఏ అనే సంఖ్య మూడుచే నిశ్శేషంగా భాగించబడిన ఏ యొక్క కనిష్ట విలువ మనకు కావాలి. ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే చూడండి మిత్రమా, ఇది మూడుచే నిశ్శేషంగా భాగించబడుతుంది అన్నాడు కాబట్టి మూడు యొక్క భాజనీయత సూత్రం ఏంటి? అన్నింటినీ కలిపితే ఆ వచ్చినటువంటి మొత్తం మూడుచే భాగించబడితే సరిపోతుంది. ఇప్పుడు అదే పద్ధతిని మనం అవలంబిద్దాం మిత్రమా. ఒకటి సున్నా ఆరు రెండు నాలుగు సున్నా రెండు నాలుగు ఏడు ఏ. ఇప్పుడు దీనిని కూడదాం మిత్రమా. ఒకటి ఏడు తొమ్మిది పదమూడు పదమూడు పదిహేను పంతొమ్మిది ఇరవై ఆరు. ఇరవై ఆరు ప్లస్ ఏ, ఎందుకంటే ఇది విజాతి పదం మిత్రమా. ఇరవై ఆరు ఏ, కానీ ఇరవై ఆరు ఇంటూ ఏ అని రాయలేము మనం, ఇరవై ఆరు ప్లస్ ఏ. ఇప్పుడు దీనికి ఈ విలువ అనేది మనకు మూడు చే భాగించబడాలి మిత్రమా. అది ఎలా సాధ్యమవుతుంది? ఇరవై ఆరు తర్వాత ఏ పదం వస్తుంది? ఇరవై ఏడు వస్తుంది. అంటే ఇక్కడ మనం ఏం రాసుకోవచ్చు? ఇరవై ఆరు ప్లస్ ఒకటి బై మూడు, ఇరవై ఏడు బై మూడు. ఇది ఖచ్చితంగా భాగించబడుతుంది మిత్రమా. కాబట్టి ఏ అనేటువంటిది ఏమవుతుంది? ఒకటి అవుతుంది. అయితే ఆన్సర్ ఏంటి మిత్రమా?
ఒకటి. ఈ విధంగా తీసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం మిత్రమా, ఇరవై ఆరుకు ఒకటి కలిపితే బెటరా లేదా నాలుగు కలిపితే ఏమవుతుందో చూద్దాం. ఇరవై ఆరు ప్లస్ నాలుగు ఎంత? ముప్పై. అంటే ముప్పై కూడా మూడుతో భాగించబడుతుంది. అంటే ఒకవేళ నాలుగు ఉంటే నాలుగు కూడా కరెక్ట్ ఆప్షన్ అయితే ఉండే, కానీ మనం నాలుగు తీసుకోకుండా ఒకటే ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ అడిగినటువంటిది ఏంటి మిత్రమా? కనిష్ట విలువ. మరి గరిష్ట విలువ ఎంత? ఏదైనా కావచ్చు, చాలా విలువలు తీసుకోవచ్చు మిత్రమా, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో విలువలు మనం తీసుకోవచ్చు. ఒకవేళ అతను గరిష్ట విలువ అడిగి ఇక్కడ ఆప్షన్ నాలుగు కూడా ఇచ్చాడు అనుకోండి మిత్రమా, అప్పుడు నాలుగును టిక్ చేయాలి మిత్రమా. నిజానికి గరిష్ట విలువ నాలుగు కాదు, ఇంకా తీసుకోవచ్చు. నాలుగు మూడు కలపండి, ఆ వచ్చిందని ఇంకా మూడు కలపండి, మూడు కలపండి, మూడు కలపండి, ఈ విధంగా ప్రతి నెంబర్కి మూడు కలుపుతూ పోతూ ఉంటే ప్రతి విలువ గరిష్ట విలువ అవుతుంది. కాబట్టి ఇచ్చిన ఆప్షన్స్లో ఏది అవుపిస్తారు అంటే ఇప్పుడు ఇవి ఆప్షన్స్ అనుకుందాం. ఇదేంటి కనిష్ట విలువ, ఇదేంటి గరిష్ట విలువ, రెండు ఆన్సర్లు రైటే. అందుకని ఏం చేశాడు అతను ఇక్కడ ఫైవ్ ఇచ్చాడు, ఎందుకంటే ఇది కాదు కాబట్టి, కనిష్ట విలువ ఒకటి ఉంది కాబట్టి ఒకటి. ఈ విధంగా చేయాలి మిత్రమా. ఒక వ్యక్తి యొక్క మొబైల్ నెంబర్ తొమ్మిది ఎనిమిది రెండు సున్నా ఎక్స్ వై మూడు నాలుగు ఐదు మూడు. ఈ నెంబర్ మూడుతో నిశ్శేషంగా భాగించబడాలంటే ఎక్స్ ప్లస్ why యొక్క కనిష్ట విలువ ఎంత? ఇంతకుముందు ప్రశ్నలో మిత్రము కేవలం ఒక చలరాశి ఇచ్చాడు, ఇక్కడ రెండు చలరాశుల యొక్క మొత్తం అడుగుతున్నాడు, రెండు చలరాశులు ఇచ్చాడు. అయితే చూద్దాం మిత్రమా, తొమ్మిది ప్లస్ ఎనిమిది ప్లస్ రెండు ప్లస్ సున్నా plus X plus Y plus మూడు ప్లస్ నాలుగు ప్లస్ ఐదు ప్లస్ మూడు పదిహేడు పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు ఇరవై ఆరు ముప్పై ఒకటి ముప్పై నాలుగు. సో ముప్పై నాలుగు వచ్చింది మిత్రమా. ప్లస్ ఎక్స్ ప్లస్ why అలాగే రాసుకోవాలి, ఈ చరరాశులను మనం కూడలేము. ఇప్పుడు ముప్పై నాలుగు అని అంటే ఏమవుతుంది మిత్రమా? ఇక్కడ చూద్దాం, ఎక్స్ ప్లస్ why ముప్పై ఆరు అని అంటే ఇదంతా మూడుచే భాగించబడాలి. ఇప్పుడు ఈ ముప్పై నాలుగు ప్లస్ ఎక్స్ ప్లస్ why అనేది మూడుచే నిశ్శేషంగా భాగించబడాలి. అంటే ముప్పై నాలుగు తర్వాత ఏమొస్తుంది మిత్రమా? ముప్పై ఐదు. ముప్పై ఐదు ఏమవుతుంది? మూడుచే భాగించబడదు. ముప్పై ఆరు, ఎస్ ముప్పై ఆరు బై మూడు అనేది భాగించబడుతుంది. అంటే ఇక్కడ ఎక్స్ ప్లస్ why అనేది ఏం కావాలి మిత్రమా? ముప్పై నాలుగుకు రెండు కూడాలి. అంటే ఎక్స్ ప్లస్ why యొక్క విలువ కనిష్ట విలువ ఎంత? రెండు. సో రెండు అనేది రైట్ ఆప్షన్. ఈ విధంగా ఎంచుకోవాలి మిత్రమా.
ఇక ఈ వీడియోలోని చివరి ప్రశ్నను చూద్దాం. ఆరు ఎనిమిది తొమ్మిది ఆరు ఎక్స్ నాలుగు ఐదు అనే సంఖ్య తొమ్మిదిచే నిశేషంగా భాగించబడిన ఎక్స్ యొక్క కనిష్ట విలువ ఎంత? ఇప్పుడు ఇది మనం కనుక్కోవాలి మిత్రమా. ఇంతకుముందు మనం మూడుతో భాగించేటువంటిది కనుక్కున్నాం, ఇప్పుడు తొమ్మిదిచే భాగించబడేటువంటిది ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే తొమ్మిది భాజనీయత సూత్రం, మూడు యొక్క భాజనీయత సూత్రం రెండు ఒకటే మిత్రమా. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆరు ప్లస్ ఎనిమిది ప్లస్ తొమ్మిది ప్లస్ ఆరు ప్లస్ ఎక్స్ ప్లస్ నాలుగు ప్లస్ ఐదు చేయాలి. ఆరు ప్లస్ ఎనిమిది పద్నాలుగు, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు, ముప్పై ఎనిమిది. ముప్పై ఎనిమిది plus x divided by nine చేయాలి మిత్రమా. అయితే ముప్పై ఎనిమిది ఎంత కూడితే మనకు తొమ్మిది భాగించబడుతుంది మిత్రమా? ముప్పై ఎనిమిది తర్వాత నలభై ఐదు వస్తుంది మిత్రమా. నలభై ఐదు అని అంటే నలభై ఐదు రావడానికి ఎంత కూడాలి మనం? ముప్పై ఎనిమిదికి ఏడు కలిపినట్లయితే నలభై ఐదు అవుతుంది మిత్రమా. అది తొమ్మిది నిశేషంగా భాగించబడుతుంది. కాబట్టి ఎక్స్ ప్లేస్లో ఏం తీసుకోవాలి మనం? ఏడు తీసుకోవాలి. సో ఆప్షన్ is seven. ఈ విధంగా ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయాలి మిత్రమా. ఇంకా కొత్త పద్ధతులను తీసుకుంటూ కొత్త సమస్యలను తీసుకుంటూ వాటిని ఏ విధంగా సాధించాలి అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో నేర్చుకుందాం మిత్రమా. అయితే మీకు ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. This is your Qaleel Master, maths expert, signing off. Thank you.